నమస్తే, SR7TV news కి స్వాగతం.
ఉగాది, రంజాన్ పండుగలు మానవ సమాజానికి ఐక్యతా భావాన్ని, స్నేహభావాన్ని పెంపొందింపజేస్తాయి. పండుగలు సంస్కృతి, సాంప్రదాయానికి ప్రతీకగా నిలుస్తాయి. ట్రాఫిక్ సర్కిల్ ఇన్స్పెక్టర్ విశ్వనాథ్ రెడ్డి వ్యాఖ్యలు. అన్నమయ్య జిల్లా రాయచోటి ట్రాఫిక్ సర్కిల్ ఇన్స్పెక్టర్ విశ్వనాథ్ రెడ్డి ప్రజలందరికీ ఉగాది మరియు రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రజలందరూ కులమతాలకు అతీతంగా సోదరభావంతో, స్నేహభావంతో ఈ పండుగలు భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని, ప్రజలందరూ సమానత భావంతో ఉంటే జీవన విధానంలో నైపుణ్యతను సాధించవచ్చునని, అలాగే దేశం కూడా అభివృద్ధి చెందుతుందని తెలిపారు. ఉగాది అంటే యుగానికి ఆది అని అర్థం. అందుకే ఈ పండుగను యుగ ఆది కలిపి యుగాది లేదా ఉగాది అని పేరు వచ్చిందని, తెలుగు పంచాంగం ప్రకారం వచ్చే చైత్ర శుద్ధ పాడ్యమి నాడు కృతయుగం ప్రారంభమైందని, ఆనాటి నుంచి చైత్రశుద్ధ పాడ్యమి రోజున ఉగాది జరుపుకుంటున్నామని, కాలక్రమేణా అది పండుగగా మారిందని, ఒక్కో ఏడాది వచ్చే ఉగాదిని ఒక్కో పేరుతో పిలుస్తారని తెలియజేశారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి మన భారతదేశం సంప్రదాయాలు, సంస్కృతి అంటేనే ప్రపంచ దేశాలన్నీ కూడా తలంచి నమస్కారం చేసేటువంటి సంప్రదాయాలు. మరి అలాంటి సంప్రదాయాలతో కూడినటువంటి పండుగలు రేపు 30వ తేదీ ఉగాది, 31వ తేదీ రంజాన్ పండుగలు ఎంతో అత్యంత పవిత్రమైనటువంటి పండుగలు. ఉగాది పండుగ అనేటువంటిది తెలుగువారికి ఎంతో పవిత్రమైనటువంటిది. అలాగే రంజాన్ పండుగ ముస్లిమ్స్కు వారు కూడా అత్యంత పవిత్రంగా ఉపవాసాలుండి ఒక మాసం పాటు వారు కూడా ఒక దేవునికి వారి యొక్క భక్తి భావాన్ని చాటుతుంటారు. మరి అలాంటి పండుగలు ఏ విధంగా జరుపుకుంటే సమాజానికి మంచి సందేశాన్ని ఇవ్వగలుగుతాయి అనేటువంటిది ఒక సమాచారాన్ని మన రాయచోటి ట్రాఫిక్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారితో ఒక సందేశాన్ని తీసుకున్నాం. నమస్తే సార్. సార్, మన పండుగలు అనేటువంటివి మరి సమాజానికి ఎంతో మంచి సందేశాన్ని ఇవ్వగలిగేటువంటివి. ఈ పండుగలు ఈ 31వ తేదీన రంజాన్, రేపు 30వ తేదీ ఉగాది పండుగలు జరుపుకునేటువంటి సందర్భంలో వారికి, ప్రజలకు మీరు ఇచ్చేటువంటి శుభాకాంక్షలు, మీరు ఇచ్చేటువంటి సందేశము ఏంటి అనేది ఒక సమాచారాన్ని తెలియజేయండి సార్.
నమస్కారం అండి.
నమస్తే సార్.
ముందుగా SR7 TV ప్రేక్షకులందరికీ కూడా రాబోతున్న ఉగాది మరియు రంజాన్ పండుగ శుభాకాంక్షలు.
Okay, thank you sir.
అందరూ కూడా సుఖ సంతోషాలతో, పిల్ల పాపలతో, పాడి పంటలతో, ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మీరు అన్నట్లు ఈ ఉగాది, రంజాన్ రెండు కూడా ఒక ప్రజల్లో సోదర భావాన్ని, స్నేహభావాన్ని, ప్రేమపూర్వక వాతావరణాన్ని పెంపొందించే పండుగలు. రేపు ఈ రెండు పండుగలు కూడా డే బై డే వరుసగా 2 రోజులు రావడం అనేది చాలా శుభసూచకమే. తర్వాత ఉగాది తెలుగు వారందరికీ కూడా ఒక కొత్త సంవత్సరం, కొత్త తెలుగు సంవత్సరం ప్రారంభమయ్యే విశ్వావసు నామ సంవత్సరం రాబోతోంది. అలాగే మీరన్నట్టు ముస్లిమ్స్ కూడా, ముస్లిం సోదరులందరూ కూడా ఒక నెల రోజుల పాటు ఉపవాస దీక్ష ఉండి ఆకలి యొక్క విలువ తెలియాలని ఆ మహమ్మద్ ప్రవక్త గారు పెట్టిన అటువంటి ఈ దీక్ష, ఉపవాస దీక్షను నెల రోజుల పాటు ఎంతో శ్రద్ధతో చేసి ఆ రోజు విరమించి పండుగ జరుపుకునే ఒక శుభతరుణం రంజాన్. ఈ రెండు పండుగల సందర్భంగా ముఖ్యంగా ప్రజలకు మేము ట్రాఫిక్ సిఐగా మేము చేసే సూచన ఏమంటే, పండుగలు ఉన్నాక కొనుగోలు ఉంటాయి, వస్తువులు కావచ్చు, ఇంటి సామాగ్రి కావచ్చు, బట్టలు కావచ్చు, లేకపోతే రకరకాలైన వస్తువుల కొనుగోలు కోసము అందరూ రోడ్లపైకి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో మీ యొక్క వస్తువులు, విలువైన నగలు కావచ్చు, డబ్బులు కావచ్చు, పర్సులు జాగ్రత్తగా పెట్టుకొని కొనుగోలు చేయాల్సిందిగా కోరుతున్నాం ఒకటి. అలాగే ఈ కొనుగోలు చేసే పక్షంలో ఈ రద్దీలో కూడా మా పిల్లలు జాగ్రత్త, ఫస్ట్ పిల్లల్ని జాగ్రత్తగా పట్టుకోవడం, లేదా పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే మీ వెహికల్స్ సరిగా పార్క్ చేసుకోవడము, ఇర్రెగ్యులర్గా పార్క్ చేయకుండా ఎక్కడంటే అక్కడ పార్క్ చేసి వచ్చే రద్దీకి ఇబ్బంది కలిగించకుండా వీలైనంత వరకు ప్రజలకు ఇబ్బంది కలగకుండా పార్క్ చేయడం, అలాగే షాపింగ్ అయిపోయిన వెంటనే మళ్ళీ అక్కడ నుంచి తీసేసుకోవడము, ఇర్రెగ్యులర్గా పార్క్ చేయకుండా, అలాగే మీ వస్తువులు కూడా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఏదైనా పోయేటప్పుడు కూడా ఇప్పుడు రాయచోటి పట్టణం ఉంది, రాయచోటి పట్టణానికి ఈ చుట్టుపక్కల విలేజెస్ నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా హెల్మెట్ ధరించి రావడం వల్ల కూడా మీరు సేఫ్టీగా ఉంటారనేది మేము మరీ మరీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అలాగే ఈ రెండు పండుగల సందర్భంగా ఒక సోదర భావాన్ని పెంపొందించుకోవాలి. ఇప్పుడు ఉగాది కావచ్చు, ఉగాది రోజు హిందువుల పండుగ చేసుకోవచ్చు. ఆ టైంలో ఏదైనా పండుగ చేస్తున్న టైంలో ఒక అటు ఇటు ఊరేగింపులు కావచ్చు, ఇంకోటి కావచ్చు, లేకపోతే ప్రజలు ఇంకొక టెంపుల్కి వెళ్ళాల్సిన అవసరం కావచ్చు. అటువంటప్పుడు మిగతా వాళ్ళందరూ కూడా కోఆపరేట్ చేయడం. అలాగే రంజాన్ మాసంలో వాళ్ళ ప్రార్థన కోసం మస్జిద్ పోవచ్చు, గుంపులుగాను లేకపోతే ఇంకో కొంత ఎక్కువ మంది మస్జిద్కు లేకపోతే ఈద్గాలకు వెళ్తూ ఉంటారు. ఆ టైంలో మిగతా హిందువులు కోఆపరేట్ చేయడం, ఇలాగ ఒకరినొకరు కోఆపరేట్ చేసుకోవడం వల్ల ఒక సమాజంలో సోదర భావం పెరిగి ప్రేమపూర్వక వాతావరణం ఏర్పడుతుంది. ఒక ఈ స్నేహభావం, ప్రేమపూర్వమైన వాతావరణం ఉన్నప్పుడు మనిషి కూడా ప్రశాంతంగా జీవించగలుగుతారు. ఎప్పుడు కూడా భయంతోనో లేకపోతే ఇంకొకరు ద్వేషభావంతోనో ఉండకూడదనే మన పెద్దలు నిర్ణయించిన పండుగ. కాబట్టి ఈ పండుగలన్నీ కూడా దయచేసి మీరందరూ కూడా ఉత్సాహంగా, ఉల్లాసంగా, ఆనందోత్సాహాలతో చేసుకొని అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
సార్, ఇప్పుడు దాదాపుగా యువత అనేటువంటి వాళ్ళు ఈ బెట్టింగుల పరంగా, అలాగే జూదం, మక్క అనేటువంటి వాటికి మత్తు పదార్థాలని, మత్తు పానీయాలని ఇలాంటి వాటికి అలవాటు పడి చాలా ఇబ్బందులకు గురవుతుంటారు. వాళ్ళ జీవన విధానంలో కూడా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి. ఇలాంటి వారికి మీరు ఇచ్చేటువంటి సందేశం ఏంటి సార్?
ఇది మీరన్నట్టు చాలా ఇది రీసెంట్గా కూడా ఒక ఇద్దరు ముగ్గురు అటు ప్రొద్దుటూరులో కావచ్చు, ఇంకొక చోట ఇంకా ఇక్కడ మన ఏరియాలో కోడూరు, ఇంకా ఒక ఈ ప్రదేశాల్లో కొందరు ఆత్మహత్య చేసుకోవడం కూడా మనం చూస్తూ ఉన్నాం.
అవును సార్, అవును
కేవలం బెట్టింగ్కి అడిక్ట్ అయిపోయి బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకోవడం వల్ల మళ్ళీ ఆ అప్పులు తీర్చుకోలేక, రికవరీ కాలేక వాళ్ళ బాధతో ఆత్మహత్య చేసుకోవడం గమనిస్తాను. ఈరోజు కూడా గౌరవ మా కర్నూలు డిఐజీ గారు శ్రీ కోయ ప్రవీణ్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఈరోజు కూడా మేము ఒక కాలేజీలోను అలాగే ఆటో డ్రైవర్స్ కూడా రోడ్ సేఫ్టీ మీదను, ఇలా ఈ డ్రగ్స్ మీద, అలాగే బెట్టింగ్స్ మీద కూడా మేము అవగాహన కార్యక్రమం కల్పించడం జరిగింది. దాంట్లో భాగంగా చెప్పడం జరిగింది, ముఖ్యంగా యువత ఈ షార్ట్ కట్ మనీకి, అంటే త్వరగా డబ్బులు సంపాదించేసుకోవాలనో లేకపోతే ఈ త్వరగా ఈ మనము ఈ బెట్టింగ్స్లో ఈజీగా డబ్బులు సంపాదించవచ్చు అనే ఒక అపోహతో ఈ బెట్టింగ్లకు పాల్పడము, బెట్టింగ్లో ఉన్న డబ్బులు పోగొట్టుకోవడము, తర్వాత ఒక్కసారి అడిక్ట్ అయిపోయిన తర్వాత ఈసారి వస్తుంది ఈసారి వస్తుంది డబ్బులు అని చెప్పేసి అప్పులు చేసి మరి డబ్బులు, లేకపోతే ఏదైనా తల్లిదండ్రులు కొనిచ్చిన బైక్లో సైకిల్లో అవి కూడా కుదబెట్టేసి ఆ డబ్బులు కూడా కట్టేసి అవి విడిపించుకోలేక అవి కూడా మా అప్పులు ఎక్కువైపోయి ఈ ఆత్మహత్య వరకు పోతున్న పరిస్థితి చూస్తా ఉన్నాం. సో అందుకే యూత్కి మరీ మరీ మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, దయచేసి షార్ట్ కట్ మనీకి, దగ్గరలో త్వరగా సంపాదించే మనీకి అలవాటు పడొద్దు. ఏదైనా కష్టపడింది ఏది రాదు, కష్టపడితే వచ్చిన మనీ మాత్రమే మనతో ఉంటుంది, కష్టపడకుండా వచ్చింది ఏది కూడా మనకు సుఖాన్ని ఇవ్వదు, మనతో ఉండదు. సో కాబట్టి ఈ విషయాన్ని గుర్తెరిగి మీరందరూ కూడా దయచేసి ఈ బెట్టింగ్ జోలికి లేదా డ్రగ్స్ జోలికి పోవద్దని చెప్పేసి, డ్రగ్స్ జోలికి అయితే డ్రగ్స్ మరీ మరింత ప్రమాదకరం, ఈ శరీరాన్ని తినేస్తాయి డ్రగ్స్ అనేవి. వయసులో బాగానే ఉంటాయి కానీ ఇవి తిన్నప్పుడు లాంగ్ రన్లో అంటే 25-30 సంవత్సరాల తర్వాత ఒక 30 సంవత్సరాలు 35 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు బాడీని తినేస్తూ రకరకాల వ్యాధులకు గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి డ్రగ్స్కి బానిసలు కావాలని చెప్పేసి మరీ మరీ విజ్ఞప్తి చేస్తాను.
సార్. ఇప్పుడు ఈ పండుగలు ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తారు, ముస్లిమ్స్ కానీ, క్రిస్టియన్స్ కానీ, మన హిందువులు కానీ. మరి ఇవి ఇచ్చేటువంటి వీటి వల్ల సమాజంలో ఎలాంటి మార్పు తీసుకొస్తాయంటారు సార్?
మీరు అన్నట్టు పెద్దలు పెట్టిన పండుగలు ఎందుకు నిర్దేశించారంటే మనలో ఒక ఐకమత్యమైన భావం రావాలని. ఈ పండుగలప్పుడు అఫ్కోర్స్ చాలామంది ఉగాది అప్పుడు వాళ్ళ దగ్గరలో ఉన్న కులాలకు సంబంధం లేకుండా ఏదైనా పండుగ చేసుకుంటే ఈ చుట్టుపక్కల వాళ్ళకి ఆ రోజు చేసుకున్న పదార్థాలు ప్రసాదాలుగా అందించడము, అలాగే వేరే రంజాన్ చేసుకున్నప్పుడు ఆ రంజాన్లో ముస్లిం సోదరులు కూడా వాళ్ళ చుట్టుపక్కల ఉన్న మిత్రులకి, అది హిందువులు కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, వాళ్ళందరికీ వాళ్ళు చేసుకున్న పదార్థాలు ఇవ్వడం. అంటే దీనివల్ల ఏమవుతుందంటే మ్యూచువల్ ఇచ్చిపుచ్చుకోవడం వల్ల మానవ సంబంధాలు బలపడతాయి, ప్రేమపూర్వకమైన వాతావరణం ఏర్పడుతుంది, వారి మధ్య బంధాలు బలపడతాయనే ఒక గొప్ప ఉద్దేశంతో నిర్దేశించబడిన ఈ పండుగలు.
మానవ సంబంధాలు బలపడతాయి.
కాబట్టి ఈ పండుగలు హ్యాపీగా మంచి వాతావరణంలో చేసుకోవడం వల్ల సమాజం కూడా దృఢంగా ప్రేమపూర్వకంగా ఉంటుందని నా ఉద్దేశం.
Okay, thank you sir, thank you.